హాయ్ గాయ్స్, టైం 9 అయింది. మేము తినడానికి బయటికి వెళ్తున్నాం. ఇది యాపిల్ రిసార్ట్స్, మంచి రిసార్ట్స్. దీనిపైన సపరేట్ వీడియో చేస్తాను, రూమ్స్ ఎలా ఉన్నాయి, రిసార్ట్ ఎలా ఉంది. ఇప్పుడు తినడానికి అరకు విలేజ్ వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇటు పక్క కూడా గుడారాలు కనబడుతున్నాయి, చిన్న టెంట్, ఇవి క్యాంపింగ్, ఇవి కూడా రెంటే. కాకపోతే మేము వేరే యాపిల్ రిసార్ట్లో ఉన్నాం. ఇది చిన్న చుండిగా బాగుంది. ఈరోజు మనం చాలా ప్లేసెస్ కవర్ చేసాము. మార్నింగ్ నుంచి Borra caves, Anantagiri water falls, Mardagudda adventure park, coffee తోటలు, Galikonda view point, Katika water falls, church చాలా చేసాం. ఇది అరకు విలేజ్. రోడ్ల పైన 9 అవుతుంది, ఎవరు లేరు. ఆటో వాడు ఈ రెస్టారెంట్ బాగుంటుందని తీసుకొచ్చాడు. ఇది దర్బార్ రెస్టారెంట్ అంట. లోపలికి వెళ్ళి కూర్చున్నాం. కానీ రేట్లు మాత్రం చాలా దారుణంగా ఉంటాయి, చాలా ఎక్స్పెన్సివ్. ఎందుకంటే మన సిటీలో హైదరాబాద్లో ఉండే దానికంటే డబుల్ ఉంటుంది రేట్ ఇక్కడ. ఒక సింగిల్ బిర్యానీ 290, 300 ఉంది చికెన్ బిర్యానీ. మామూలు చాలా రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఫుడ్ ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ కదా, ఫుడ్ ట్రావెలింగ్ చాలా ఎక్స్పెన్సివ్. సొంత వెహికల్ ఉంటే ఇంకా బెనిఫిట్. అదే సొంత మామూలు మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బెనిఫిట్. ఈ రెండింటి వల్లనే ఇక్కడ చాలా అమౌంట్ మనకు పెరిగిపోద్ది. ఈ రెండు ఉంటే చాలా అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు.
యాక్చువల్లీ మాకు ప్లేస్ అక్కడ పెట్టారు. మేమేం చేసింది తెలుసా? ప్లేట్ ఎత్తుకొని, ఈ ప్లేట్ ఎత్తుకొని కంచం ఏంటి ఎంత ఉంది,
ఫుడ్.
కంచం ఏంటి ఎంత ఉంది ఫుడ్.
దాంట్లో ఫుడ్ లేదు.
యాక్చువల్లీ సైకిల్ కోసమే మేము ఆ టేబుల్ మీద కూర్చున్నాము, ఈ టేబుల్కి షిఫ్ట్ అయినాం అంతే. ఇంకేం లేదు. ఫ్రెండ్స్, ఆ గోడ కలర్ బాగుంది, ఇటుక పిల్లల గోడ.
చూపించు అక్కడ చూపించు.
సైకిల్ బాగుంది కదండి, అందుకే అక్కడి నుంచి షిఫ్ట్ అయినాం.
ఆ ఫుడ్ వచ్చేసింది. అందరూ ఇంకా కానీ చేద్దాం. అందరు మంచి ఆకలి పైన ఉన్నారు. మార్నింగ్ నుంచి వాటర్ ఫాల్స్ ఆ కొండ ఎక్కి వాటర్ ఫాల్ ఎక్కి చాలా అలసిపోయారు. మనం తిన్నాక మాట్లాడుకుందాం. ఫైనల్గా తినడం కూడా అయిపోయింది. బిల్లు కోసం వెయిటింగ్. బిల్లు వస్తే బిల్లు కట్టాలా లేకపోతే ప్లేట్లు కడగాలని ఆలోచిద్దాం. ఇటు పక్క సైకిల్ మాత్రం బాగుంది, అందుకే ఇక్కడ కూర్చుని ఫోటో దిగాం.
బాగుంది, పర్లేదు.
ఇంకా బిల్ అయిపోయింది. ఇక్కడ ఫిష్ అక్వేరియం చూడండి, గోల్డ్ ఫిష్లు బాగున్నాయి. గోల్డ్ ఫిష్, బ్లాక్ ఫిష్లు వచ్చే కస్టమర్స్ కోసం చూడడానికి బాగా పెట్టారు, చాలా బాగుంది. వీళ్ళకి బిర్యానీ సరిపోయినట్టుంది. ఒక్కొక్కరు అరచేతిలో అరకిలో సోంపు తీసుకుని వచ్చి కూర్చున్నారు. బుద్ధుని ముందు బుద్ధి లేకుండా కూర్చొని తింటున్నారు.
ఇదండి ఫుడ్ వీడియో. రేపు మాత్రం మనం ఒక బెస్ట్ ప్లేస్కి వెళ్తున్నాం, అదే Madagada sunrise view point. ఆ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. రేపు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. Thanks for watching.